నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పాటూరు గ్రామంలో కోడూరు విజయ్ కుమార్ రెడ్డి అనే రైతు ఎదుగుదలకు రైతే అండగా ఆధారపడి ఉండాలని అతని పొలంలో అనేక రకాల పంటలు వరి పంటకు సంబంధించి కేఎన్ఎం ఏడు వేల ఏడు వందల పదిహేను అనే పంటను పండిస్తూ స్వయంగా తానే విత్తనాలు తయారు చేస్తూ తాను పండించిన పంటను దళారులు చేత పడకుండా స్వయంగా వ్యాపారం చేస్తున్న ఈ కోడూరు విజయ్ కుమార్ రెడ్డి నిజమైన రైతన్నల జీవనం కొనసాగిస్తున్నాడు. ఇతరులకి కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే ఈ వరి పంటను అందరూ వాడాలని, కొత్తగా ఈ పంట వేసేటప్పుడు అందరూ నష్టపోతామని చెప్పినా వినకుండా నేను ఈ వరి పంటను పండించానని, ఇప్పుడు పక్క ఊర్ల నుంచి కూడా రైతులు వచ్చి అధిక దిగుబడి అవుతున్నాయి పంటను చూసి ఆశ్చర్యపోతూ స్థానిక రైతులు కూడా ఇదే కేనం ఏడు వేల ఏడు వందల పదిహేను వరి పంటను పండిస్తామని తెలిపారు.
నేను మీ సర్దార్ షఫీ హెరన్. ఈరోజు మనం కోడూరు విజయ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడి, వరి అంటేనే నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధి, అట్లాంటి వరి పంటకే ఒక నూతన ఆధునికమైనటువంటి వరి విధానాన్ని డెబ్బై ఏడు పదిహేను అనేటటువంటి కేఎన్ఎం వరిని తీసుకొని వచ్చి ఎంతో కష్టపడి ఆయన పండించి ఈరోజు సాటి రైతులు కూడా ఆయనకి తోడుగా నిలిచేంత విధంగా సక్సెస్ అయ్యారు. దానికి ఆయన చేసిన కృషి ఏంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఈరోజు వరి పంటని నెల్లూరు జిల్లాకి తీసుకొని రావడమే కాకుండా అనేక మంది రైతులు కూడా సంతోషంగా మీ కాడికి వచ్చి మేము కూడా పండిస్తాం అంటున్నారు. అది అంత దూరం రావడానికి మీరు పడిన కష్టం ఏంటి, కృషి ఏంటో తెలియజేయండి.
నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, కోడూరు విజయ్ కుమార్ రెడ్డి. నేను ఒక అరెకరా చెరు సంచులు విత్తనం తెచ్చుకొని ఖరీఫ్లో వేసాను లాస్ట్ ఇయర్. అది డెవలప్ చేసుకొని నలభై ఎకరాలు వేసాను రబీలో. నూట ముప్పై ఐదు రోజులు పంట కాలం, పంటకాలం నూట ముప్పై ఐదు రోజులు. తెగుళ్ళు రావు, దోమ రాదు, స్టెమ్ గట్టిగా ఉంటుంది. నాకు నాలుగు పుట్ల ఐదు తూములైంది రబీకి నలభై ఎకరాలు. అందరు చూసారు రైతులు వచ్చి, నేను వేసుకోమన్నాను, వాళ్ళకి ధైర్యం చాలలేదు. నా దగ్గర సీడు కూడా ఉండింది. ఈ ఖరీఫ్కి కూడా వేసుకోమన్నాను, ధైర్యం చాలు అంటే కొత్త కదా, వాళ్ళు మన మాటలు నమ్మరు కదా. ఇప్పుడు వాళ్ళు సంతోషంగా మేము వేస్తాము విజయన్న అని చెప్తున్నారు. వాళ్ళు చూస్తున్నారు. ఖరీఫ్కి కూడా ఎక్కువ టైం తీసుకుని నూట యాభై రోజులు తీసుకుంటుంది. కానీ కొంచెం నారు ముందుకు పోసుకోవాలి. ఏప్రిల్ పది నర్సరీలో పోసా నారు, ఏప్రిల్ ఒకటి రెండు తేలు పోసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అందువల్ల ఈ వంగడం పదహారు ముప్పై ముప్పై ఎనిమిది కన్నా వీళ్ళదే కేఎన్ఎం పదహారు ముప్పై, అది కూడా నేనే తీసుకొచ్చా ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఈ జిల్లాకు తీసుకొచ్చి నేనే నేనే వేసాను మా ఊర్లో. నాకు కొత్త వరి వంగడాలంటే నాకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్. ఇది కూడా తీసుకొచ్చింది నేనే. వీళ్ళు ఇప్పుడు చూస్తున్నారు రైతులు సంతో రైతులకి సంతోషంగా అందించడం మనం వ్యవసాయమే. మా ఫాదర్ టైం నుంచి వ్యవసాయం కొత్త వరి ఏమి అండి, వరి ఒకటే వేస్తాను నేనేమి వేరే కొత్త వెరైటీ వస్తే ఇంట్రెస్ట్గా వేసి నష్టపోయడం కానీ వాటి దగ్గర నాకు తెలియని కూడా తెలియదు. ఈ ప్యాడీ రకం అయితే ఇంకేదో కొత్త వెరైటీ మళ్ళీ రాజేంద్ర నగర్ అంటుండారు, అవన్నీ నేను చెప్పకూడదు. ఎప్పుడైనా ఒక అరెకరా వేసుకుని మనం మనం కష్టపడి మనం దాన్ని డెవలప్ చేసి బాగుంటే రైతుకి ఇవ్వాల. అది నేను సీడ్ కానీ కొత్తగా వేసాను వాళ్ళకి ఇచ్చి రైతులకి ఇచ్చాను పండలేదని నన్ను తిడతారు వాళ్ళు. వస్తాం కదా, ముందు నేను అనుభవించి బాగుందా లేదా చూసుకొని రైతుకి ఇవ్వాలి, అది నా ఉద్దేశం. రైతుల సలహా వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు వాళ్ళకి డిసైడ్ చేసుకోవాలా పైరు బాగుంది. వాళ్ళకి కూడా చెప్తుండా, ఇది నంబర్ వన్ వెరైటీ పదహారు ముప్పై ఎనిమిది B P T five two zero four కంటే బెటర్ వెరైటీ. రబీకి నూట ముప్పై రోజులు తీసుకుని నంబర్ వన్ వెరైటీ. యాభై బస్తాలు అవుతుంది ఎకరాకి రబీలో. ఇప్పుడు కూడా నలభై నలభై ఐదు బస్తాలు అవుతుంది ఖరీఫ్కి. రైతులను నేను చెప్తున్నాను, ఇది వెరైటీ వేసుకోండి. బయట జిల్లాలో కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
ఈ ఎరువులు అన్నీ కూడా ఎట్లా ఉన్నాయి?
ఎరువులు కూడా వీటికి ఎరువులు కూడా తక్కువే, తెగుళ్ళు తక్కువ. ఎరువులు యూరియాని కాంప్లెక్స్లు అన్నీ వేస్తాం, కానీ దీనికి తెగుళ్ళు తక్కువ. ఒక నాలుగు సార్లే ముందు కొట్టాను. కుళ్ళు తెగులు అనేది అవి ఏం రావు దీనికి. దోమ పోటుకి తట్టుకుంటుంది, దోమ రాదు దీనికి. అని రాదంటే కాదు, స్టెమ్ గట్టిగా ఉంటుంది. దోమ ముందు నేను చీప్ ముందు కొట్టా, అందరూ కాస్ట్లీ మందు కొట్టినా కూడా ఇప్పుడు పొలంలో రైతులు అందరూ వచ్చిన్నారు, వాళ్ళు చూసి వాళ్ళ అనుభవం కూడా తీసుకోండి, నేను ఒక్కడిదే కాదు. దీన్ని నేను నేను చెప్పేది అంటే మన జిల్లా కాక ఇతర జిల్లాలో కూడా చెప్తుంటే ఇది బెస్ట్ వెరైటీ వేసుకోండి.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, పాటూరు. లాస్ట్ ఇయర్ వేసేటప్పుడు విజయ్ కుమార్ చెప్పాడు, నువ్వు వేయలేనా చూసి మేము వస్తామని. మేము ధైర్యం చేయలేదు, వేసి ఆయన సక్సెస్ అయ్యాడు. ఈ కారులో కూడా ఏమన్నా కానీ మేము ధైర్యం చేయలేకపోయాము. ఆయన సక్సెస్ అయినా మేము వేయలేదని బాధపడుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న వెరైటీ రేపు వేస్తున్నాం. నెంబర్ వన్ వెరైటీ, ఇబ్బందుల చేలోనే ఉన్నాం ఇప్పుడు ఆల్రెడీ చూసాము. ఎవరైనా వేసుకోవచ్చు రైతు వరకు, అంటే ఖర్చు తక్కువ, ఈల్డింగ్ ఎక్కువ.
నా పేరు భాస్కర్ రెడ్డి. పక్కనే నేను ఇరవై నాలుగు ఎకరాలు లీజు చేస్తాను అన్నోళ్ళ పక్కనే. నేను రైస్ కూడా వండి చూసాము, బాగున్నది. బీపీటీల తర్వాత నెక్స్ట్ ఇది తప్ప తప్పనిసరిగా మాకు ఇక్కడ గత్యంతరం లేని పరిస్థితి. ఇది మాకు ఆధారం అయిపోద్దు, మాకు నిలబడింది. మేము విజయన్న పొలం ఫస్ట్ మొన్న ఆ కారులో కూడా మేము పొలం కాడ పోయి చూపించాము. మేము ఎన్ని అవుతాయి అనుకున్నాం, అన్నీ అయినాయి అన్నకి. మేము వెయ్యాలని ఈరోజు దాని మీద నిశ్చయించుకోను.
మీ కారు కూడా బాగానే ఉంది.
నేను ప్రతిరోజు ఇక్కడ చూస్తూ ఉంటాను అన్నోళ్ళ పొలాన్ని, మధ్యలోనే ఉంటాం, ఇద్దరు వస్తాం చూస్తూ ఉంటాం. చాలా బాగుంది. ఫస్ట్ నేను చెప్తానే ఉన్నా అన్న బాగుంది కాదంటే ఎక్కువ టైం తీసుకుంటుందని ఆగాము కానీ అని నేను చెప్పి చెప్తానే ఉన్నా. ఎక్సలెంట్ ఇత్తనం, ఎవరైనా వేసుకోవచ్చు, చాలా సూపర్. అన్నం కూడా బాగుంది, ఇబ్బంది లేదు.
వీళ్ళు చెప్పే ప్రకారం అయితే చాలా మంచిగా ఉంది, ఎక్కువగా ఎరువులు కూడా పడవు అంటున్నారు. అది ఎంతవరకు మీరు చెప్పండి.
నా పేరు నా నా పేరు వెంకరెడ్డి, దావరముడుగు. నేను ఇక్కడ మన పొలాలు ఉన్నాయి, వస్తా పోతుంటే చూసాడు విజయ్ కుమార్ అన్న, ఇది కొత్త వెరైటీ వేసాడు చూస్తారా అంటే చూశాను. లాస్ట్ ఇయరే చూశాను, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కటింగ్ చేశాడు. వెమ్మారెడ్డిపాళెనికి వెళ్ళి చూశాను పొలాలు.
ఇరవై ఐదు మార్చి
ఇరవై ఐదు మార్చి వేసాడు. వేసి చూస్తే ఈల్డ్ బాగుంది, పంట బాగుంది. ఆ వాతావరణం తట్టుకొని దుంప తెగులు కానీ ఏం లేవు, ఎల్లిన కానీ ఏం లేదు. తర్వాత ఈల్డ్ కూడా నాలుగున్నరలు వచ్చింది దిగుబడి. సరే, నేను కూడా కొంచెం విత్తనాలు తీసుకొని రేపు ఈ కారుకి రేపు నవంబర్లో పోద్దామని చూస్తున్నాను. ఈ కారు వచ్చి చెప్ప చెప్పాడు వేసుకోండి బాగుంటుంది అన్నాడు. కానీ మా దైన్యం జాలకి వేయలేదు. ఇప్పుడు ఏంటంటే చూస్తే బాగుంది, నాలుగు ఐదు ఉంది వాతావరణం, దుంప తెగులు, అగ్గి తెగులు, దోమపోట్లు అన్నీ తట్టుకుంటుంది. ఈ పిండిలు కూడా కాంప్లెక్స్ ఎరువులు కూడా తక్కువ వేసినా తట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి వర్షాలు ఏమైనా పడి గాలి కొట్టిన పట్టల స్టెమ్ కొంచెం బొట్టుగా లావుగా ఉంది. అన్నిటి మీద పదహారు ముప్పై ఎనిమిది తర్వాత ఇది తర్వాత ఇది వరకు ఫస్ట్లో ఇది వరకు ఎర్రముదుళ్ళు అనే వెరైటీ ఒకటి వచ్చింది, అది ఉండింది. దాంతో పోల్చుకుంటే ఇది కూడా దాంతో పాటు అది కూడా వర్షం పడ్డా పడేది లేదు, బాగుండేది ఈల్డ్ అది వచ్చేది. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వాతావరణం బట్టి ఇది బాగుంది.
మీరు గమనించిన ప్రకారం అయితే ఈ విధానం అనేది ఈ విధానంలో అంతా కూడా సక్రమంగా ఉంది. దీన్ని మేము ఏకీకరిస్తున్నాము ఏకీభవిస్తున్నాము అని చెప్పి మీ మనస్సాక్షిగా అనుకుంటున్నారా?
అనుకున్న నా పేరు యశ్వంత్. ఇది కేఎన్ఎం పదహారు ముప్పై వెరైటీ కన్నా కూడా ఈ కేఎన్ఎం డెబ్బై ఐదు పదిహేను అనేది సూపర్ వెరైటీ. వీల్డింగ్ కానీ ఎన్నులో గింజలు కానీ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిదిలో రెండు వందల యాభై రెండు వందల గింజలు ఉంటాయి. ఇందులో వచ్చి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజల దాకా డెబ్బై ఏడు పదిహేనులో ఎన్ను జంపు, పటిష్టం, పైరు ద్రఢిష్టం అన్నీ బాగున్నాయి. పోతే అగ్గి తెగులు ప్లస్ దోమపోటు ఇట్లాంటి ఎన్నో రోగ నిరోధక శక్తుల్ని తట్టుకొని అతి తక్కువ ఖర్చుతో రైతుకి ఎక్కువ దిగుబడిని పెంచేలాగా ఈ డెబ్బై ఐదు పదిహేను అనేది ఇతను విజయ్ కుమార్ సార్ కొత్తగా ఏర్పరిచారు, ఇక్కడ తీసుకొచ్చారు ఆ వంగడాన్ని. అందరూ రైతులంతా రెండు సీజన్లు వేసారు అన్నగారు. ఎవరు దాన్ని వేయడానికి ఆస్వాదించలేదు, కొత్త వెరైటీ కదా, మార్కెట్లో బాగా సేల్స్ ఉండదని చెప్పి అందరు భయపడ్డారు. ఈ సీజన్ చూసాము, సేల్స్ బాగుంది. నెక్స్ట్ సీజన్కి ఖరీఫ్కి రబ్బీకి మొత్తానికి అందరూ ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కంటే కూడా ఇది చాలా ఖర్చు తక్కువతో స్టెమ్ కానీ పైరు కానీ పెద్ద బాగా ఇదిగా ఉంది. అందుకోసం అందరం దీన్నే వేయాలనుకుంటున్నాము.
ఇదండి కోడూరు విజయ్ కుమార్ రెడ్డి గారు ఈ విధంగా నూతన అధ్యాయంతో అందరి దగ్గర కూడా రైతుల కాడ మద్దతుగా నిల్ తీసుకొని ఈరోజు సక్సెస్ అయ్యారు. ఈరోజు డెబ్బై ఏడు పదిహేను కేఎన్ఎం అనేది ఈరోజు నెల్లూరుకే కాకుండా మిగతా రాష్ట్రాలకు కానివచ్చు, జిల్లాలకు కూడా తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుతో మేము మాట్లాడాము, ఇక్కడ యువతతో కూడా మాట్లాడాము. అందరూ కూడా ఈ వరి అనేది చాలా మంచిగా ఉంది అని చెప్పి ఇది మేము ఈ ఈ ఇయర్ నుంచి, ఈ సంవత్సరం నుంచి అందరం కూడా ఈ వరితో పాటు ప్రయాణిస్తామని చెప్పి వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు.